Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలాంటి మంచి మంచి వీడియోలు మీరు ఇంకా చూడాలనుకుంటే నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు వీడియోలో మంచి మంచి డ్రెస్సులు Wholesale ప్రైజ్లకి రీటైల్గా కూడా అమ్మే ఒక మంచి షాప్ని మీకు పరిచయం చేయబోతున్నాను. అంతేకాదండి, మీకు ఎలాంటి డ్రెస్సులు కావాలన్నా కానీ ఎక్కడికైనా సరే ఓన్లీ సింగిల్ పీస్ అయినా సరే కొరియర్ అయితే చేయబడుతుంది. దానికి ఎలా చేయాలి ఏంటో కూడా నేను మొత్తం చెప్తాను. చూసారు కదా, 3 పీసెస్ సెట్స్ జస్ట్ 500 నుంచే స్టార్ట్ ఉన్నాయండి. ఇంకా మామూలు tops, feeding tops, nighties, night dresses, chunnis, leggings, inners, లేడీస్కి కావాల్సిన ఎవ్రీ వన్ ప్రతి ఒక్కటైతే ఇందులో ఉంటుంది. మీకు అంతా నేను చూపిస్తానండి. అసలు కలెక్షన్ ఎలా ఉంది, ప్రైజ్లు ఎలా ఉన్నాయి కూడా నేను చూపిస్తాను. రండి ఫస్ట్ చూద్దాం. తక్కువ నుంచి స్టార్ట్ చేద్దాము. ఇవి చూసారు కదా, జస్ట్ 4 టాప్స్ వచ్చేసి 500 అంటండి. చూడండి ఎంత బాగున్నాయో, డైలీ వేర్కి బాగా ఉపయోగపడతాయి. ఒక 4 తీసుకున్నామంటే మనకి చాలా రోజులు వస్తాయి కదా. 4 ఏంటండి, 1000కి తీసుకున్నా కూడా 8 వస్తాయి. చూడండి ఎంత బాగున్నాయో. ఇంకా క్వాలిటీ విషయానికి వస్తే మాత్రం చాలా బాగుంటుందండి, ఎక్కడా తగ్గేదే లేదు. ఎందుకంటే ఇది Wholesale shop. మీరు బయట ఎక్కడ కంపేర్ చేసుకున్నా క్వాలిటీ పరంగా కానీ ప్రైస్ పరంగా కానీ ఇక్కడ మీకు లభించినంత ఇంకెక్కడా లభించదండి. అంత మంచిగా ఉంటుంది ఇక్కడ కలెక్షన్. ఇవి చూసారు కదా, జస్ట్ 500కి 2 అంటండి. 250కి ఇంత మంచి డ్రెస్లా అసలు నమ్మడానికి వీల్లేదు కదా, కానీ ఇది నిజమేనండి. ఎంత బాగున్నాయో చూడండి. ఓన్లీ టాప్స్ అనమాట ఇవి. ఇది చూడండి, ఎల్లోది మోతీ వర్క్ వచ్చి ఎంత బాగుందో. ఇవి కూడా చూడండి ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయి కదా. ఇవేంటండి ఇంకా మొత్తం చూసారంటే మతిపోతుంది మీకు. ఇంకా రోజు కావాలంటే ఫ్యాన్సీవి కానీ, కట్స్ కానీ, ఇలా అంబ్రిల్లా ఫ్రాక్స్ కానీ, షరారాస్ కానీ అన్ని రకాలు ఉన్నాయండి. కొన్ని కొన్ని నేను చిన్న చిన్న షార్ట్స్ రూపంలో ప్రైస్తో సహా పెడతాను. మీకు కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ హాయ్ అని చేసి మీకు ఏ టైప్లో కావాలని నాకు మెసేజ్ పెడితే ఆ టైప్ నేను ఫిక్స్ పెడతాను. మీకు ఎక్కడికైనా సరే ఓన్లీ సింగిల్ పీస్ అయినా సరే కొరియర్ అయితే చేయబడుతుందండి. వాట్సాప్ మెసేజ్ పెట్టండి మీరు చాలా అంతే. నేను ఆల్రెడీ పోస్ట్ చేస్తున్నాను. మామూలు tops, fancy tops, feeding tops విడివిడిగా అయితే మీకు నేను ఏ వీడియో దానికి పోస్ట్ చేస్తున్నాను. మీరు ఎలా ఆర్డర్ పెట్టుకోవాలో కూడా నేను చెప్తున్నాను కదా. అవన్నీ చూడాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను ఆల్రెడీ పోస్ట్ చేసినవి అన్నీ మీకు వస్తాయండి. చూడండి, ఇంత తక్కువ ధరలో మంచి మంచి టాప్స్ అంటే ఇవాళ రేపు ప్రతి ఒక్కరూ ఈ టాప్స్ మీదే కదండి ఆధారపడి ఉంది. కాబట్టి ఇంత తక్కువలో వస్తున్నాయి అంటే ఇంకా ఆలస్యం ఎందుకు, మీకు కావాల్సినవి అన్నీ ఆర్డర్ పెట్టేసుకోవచ్చండి. ఎక్కడికైనా మీరు తెప్పించుకోవచ్చు. క్వాలిటీ విషయానికి, ప్రైస్ విషయానికి వస్తే మీకు ఎక్కడా లభించదండి. ఇంత మంచి క్వాలిటీ కానీ ఇంత తక్కువ ధర కానీ మీరు ఎక్కడ తిరిగినా కూడా ఛాలెంజ్ అనమాట. ఎందుకంటే మీరు కంపేర్ చేసుకోండి, ఇక్కడ ఉన్న ప్రైస్కి బయట ప్రైస్కి కంపేర్ చేసుకుంటేనే కదా తెలుస్తుంది, అంత తక్కువ ధరగా ఉంటుంది. ఇంక ఇగో చూడండి, ఇవి కూడా జస్ట్ 150 రూపీస్ అంటే ఈ టాపు ఎంత బాగుందో చూసారా. క్లాత్ కూడా చాలా బాగుందండి, స్మూత్గా.
ఇంకా చాలా రకాలు ఉన్నాయండి. నేను అన్నీ కొన్ని కొన్నిగా చూపిస్తూ పోతున్నాను. మీకు ఏవైనా ఎందులో కావాలి అని అంటే 150 రేంజా, 300 రేంజా, 500 రేంజా, 600, 1000 ఇలా ఏ రేంజ్ కావాలంటే ఆ రేంజ్లో వాట్సాప్లో మెసేజ్ పెట్టి మీకు ఏ టైప్లో కావాలో కూడా మెసేజ్ చేయండి. ఆ టైప్ పిక్స్ అన్నీ మీకు సెండ్ చేస్తాము. మీరు అప్పుడు ఆర్డర్ పెట్టుకోవచ్చు. చూసారు కదా, ఇవన్నీ జస్ట్ 150 రూపీస్. చాలా బాగున్నాయండి. డైలీ వేర్గా అయితే చాలా బాగుంటాయి ఇవి. ఇంకా పార్టీ వేర్ అయితే అసలు చెప్పాల్సిన అవసరం లేదండి. జస్ట్ 650 నుంచి స్టార్ట్ అయినాయి పార్టీ వేర్. 650కి పార్టీ వేర్ ఎక్కడొస్తుంది అక్క, మినిమం 1500 పెట్టాలని మీరు అనుకోవచ్చు. నిజమేనండి, కానీ ఇక్కడ వస్తాయి. మీరు ఇక్కడ చూసారంటే ఆశ్చర్యపోతారు. జస్ట్ 650 రూపీస్ పెడితే మంచి పార్టీ వేర్ కలెక్షన్ అయితే మీ సొంతం చేసుకోవచ్చు. ఇవన్నీ చూసారు కదా, అంబ్రిల్లా మోడల్ అండి. ఇవి మనం వెస్ట్రన్ టాప్స్ లాగా ఉపయోగించుకోవచ్చు, లేదంటే మనం పంజాబీ లాగా కూడా ఉపయోగించుకోవచ్చు. ఇగో చూసారు కదా, నేను ఓపెన్ చేసి చూపిస్తా చూడండి. అంబ్రిల్లా మోడల్లో ఉన్న టాప్స్ చాలా బాగున్నాయి. ఆ వర్క్, ఆ డిజైను, క్లాత్ కానీ ఎంత బాగుందంటే సూపర్గా ఉన్నాయండి. చెప్పే కంటే కూడా మీరు ఒకటి ఆర్డర్ పెట్టుకుంటే మీకు తెలుస్తుంది, ఇంకెక్కడా మీరు తీసుకోరండి. ఒక్కసారి ఇక్కడ కానీ ఆర్డర్ తీసుకొని మీరు చూసారంటే క్వాలిటీ కానీ ప్రైస్ కానీ ఇంకెక్కడ మీరు తీసుకోమన్నా తీసుకోరు, ఎప్పుడు ఇక్కడే కొంటారు. ఎందుకంటే అంత బాగుంటాయి అన్నమాట ఇక్కడ క్వాలిటీ కానీ ప్రైస్ కానీ. ఇవి చూసారా, ఇవి కొంచెం పెద్ద సైజులకు నాకు పొడవుగా ఉంది, లేదంటే లాంగ్ ఫ్రాక్ కూడా ఉపయోగించుకోవచ్చు. కానీ ఎంత బాగున్నాయో చూసారు కదా, ఇవి పార్టీ వేర్గా కూడా ఉపయోగించుకోవచ్చు. ఇక్కడ అన్ని సైజులు ఎం నుంచి M, L, XL, XXL, 4XL, 5XL ఏ సైజు కావాలన్నా కూడా ఇక్కడ మీకు దొరుకుతుందండి. ఇంకా ఇవి చూపిస్తారండి వెస్ట్రన్ మోడల్స్లో ఉన్న టాప్స్. వావ్, ఎల్లో కలర్ చాలా బాగుంది కదా. వీటిలో ఉన్న రకాలన్నీ చూపిస్తా చూడండి. ఇవి జస్ట్ 400, 350 నుంచి కూడా స్టార్ట్ అయినండి. 500 పెట్టారంటే ఖతర్నాక్ టాప్ అయితే మీకు సొంతం అవుతుంది. ఎందుకంటే 500, జస్ట్ 500కి ఇంత మంచి వెస్ట్రన్ మోడల్లో ఉన్న టాప్ అంటే అది అసాధ్యము. మీరు ఎక్కడ చూసినా కూడా 1000కి అయితే తక్కువ లేదు. కానీ ఇక్కడ చూడండి, ఇంత మంచి టాప్స్ జస్ట్ 500. 500 అంటే 500 పెడితే మీకు ఈ టాప్స్ అన్నీ వచ్చేస్తాయి. చూసారు కదా ఎంత బాగున్నాయో, పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా అందరూ వేసుకోవచ్చండి. ఇందులో కూడా చాలా కలర్స్ ఉన్నాయి, సైజులు అవైలబుల్ ఉన్నాయి. ఒకవేళ మీకు కావాలి అంటే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి అండి. మీకు అందులో ఉన్న కలర్స్, సైజెస్ అన్ని పిక్స్ అయితే సెండ్ చేస్తాము. అప్పుడు మీకు కావాల్సింది మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇవి చూసారు కదా షరారాలు, ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి, సైజెస్ ఉన్నాయి, ఇంకా మోడల్స్ కూడా ఉన్నాయి. ఓన్లీ వన్ పీస్ అయితే మీకు నేను చూపిస్తున్నాను.
ఇలాంటి షరారాలు అయితే చాలా మోడల్స్ ఉన్నాయండి. పార్టీ వేర్ ఉన్నాయి, డైలీ వేర్ ఉన్నాయి, ఒక్కొక్కటి ఒక్కొక్క రకంగా ఉన్నాయి. సైజులు కూడా అన్ని రకాల సైజులు అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇంక చూడండి అన్ని రకాలు ఇక్కడ ఓన్లీ ఈ టాప్సే కాదండి, 3 pieces sets, party wear, daily wear, అలానే feeding tops, chunnis, scarfs, leggings, inners, అలానే మనకి night dresses, nighties, feeding nighties అన్నీ అవైలబుల్ ఉంటాయండి. ఇక్కడ లేనిదంటూ ఏముండదు. అది కూడా Wholesale price. Wholesale price. ఈ ప్రైస్ మీకు బయట ఎక్కడికి రాదు, ఎక్కడ రాదు. క్వాలిటీ కూడా మంచి క్వాలిటీ ఉంటుంది. మీరు ఒకసారి ఆర్డర్ చేసుకున్నారంటేనే తెలుస్తుందండి ఇది నిజమా అబద్ధం అనేది. ఒక్కసారి ఆర్డర్ పెట్టుకొని క్వాలిటీ వైజ్ చూసారంటే ఇంకా ప్రతిసారి ఇక్కడే తీసుకుంటారు. ఎందుకంటే ఇంత మంచి క్వాలిటీ ఇంత తక్కువ ధరలో వస్తుందంటే ఎవరూ మిక్స్ చేసుకోరు కదా, అంత బాగుంటాయండి. చూసారా ఇదంతా స్టాకు, ఎవ్రీ వీక్ కొత్త స్టాక్ అయితే వస్తూ ఉంటుంది. ఇంక చూసారు కదా ఇవన్నీ చున్నీలు జస్ట్ 100 రూపీస్ నుంచి స్టార్ట్ ఉన్నాయి. 130, 150కి చాలా మంచి చున్నీస్ ఉన్నాయి. ఇవి చూసారు కదా స్కార్ఫ్స్ అన్నీ జస్ట్ 100 రూపీస్ అండి, అంతే. ఇంక ఇవి చూడండి 3 పీసెస్ సెట్స్ జస్ట్ 650 నుంచి స్టార్ట్ ఉన్నాయి. ఇంకా 600 కూడా ఉన్నాయండి. 1000 వరకు పెట్టారంటే మంచి పార్టీ వేర్ అయితే మీ సొంతం అవుతుంది. ఎక్సలెంట్గా ఉండే పార్టీ వేర్ డ్రెస్సెస్ అయితే 1000 రూపీస్ అయితే మంచి డ్రెస్సులు వస్తాయండి. ఇంకా ఒకదాని మించి ఒకటి ఉండి సైజులు అన్నీ దొరుకుతాయండి. మీకు ఏ సైజు కావాలన్నా కూడా అవైలబుల్ ఉంటుంది. చూడండి స్కార్ఫ్లు కూడా ఎంత బాగున్నాయో, జస్ట్ 100 రూపీస్. ఇవన్నీ చున్నీలు, వాటిలో మోడల్స్ చూడండి ఎంత బాగున్నాయో. జస్ట్ 130 రూపీస్కి ఇంత మంచి చున్నీ అంటే నిజంగా నమ్ముతారా? ఇది నిజమే అండి. ఈజీగా బయట అయితే 250కి తక్కువ అమ్మరు ఇవన్నీ. ఎందుకంటే ఇంత మంచి కలెక్షన్ చున్నీస్ బయట 250 అమ్ముతున్నారు కూడా ఇప్పుడు. అలాంటిది ఇక్కడ జస్ట్ 130 రూపీస్కే మీకు ఇస్తున్నారనమాట. మీకు ఏ కలర్ కావాలన్నా కానీ అవైలబుల్ ఉంటుంది. ఇంక లెగ్గిన్స్ విషయానికి వస్తే యాంకిల్ లెంత్, నార్మల్ ఇవి ఏ కలర్ కావాలన్నా దొరుకుతుంది. దొరకని కలర్ అంటూ ఏది ఉండదండి. మీకు బయట ఎక్కడా దొరకని కలర్ కూడా ఇక్కడ అందుబాటులో ఉంటుంది. అంటే అంత స్టాక్ ఉంటుంది అని అర్థం, మీరే అర్థం చేసుకోవచ్చు. ఇంకా చూసారు కదా, చూడండి మళ్ళీ ఒకసారి స్టాక్ అంతా. ఇది వచ్చేసి ఎక్కడ ఉందని అనుకుంటున్నారా? వనస్థలిపురంలో సుభద్రా నగర్లో అయితే షాప్ ఉందండి. నియర్ బై ఉన్న వాళ్ళు షాప్కి వాకబుల్ రావచ్చు. లేదు మేము దూరంగా ఉన్నామక్క రాలేమనుకునే వాళ్ళు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసి మీకు ఏ టైప్లో కావాలో మెసేజ్ చేయండి. ఆ టైప్లో పిక్స్, రేట్స్ అన్నీ మీకు పెడతాము. మీకు ఒకవేళ నచ్చితే సింగిల్ పీస్ అయినా సరే ఆర్డర్ పెట్టుకుంటే మీకు కొరియర్ అయితే చేస్తాము. చూసారు కదా ఎంత బాగున్నాయో, చాలా బాగుంటాయండి. అది మాత్రం నాది గ్యారంటీ. క్వాలిటీ విషయానికి వస్తే రేట్ కూడా రీజనబుల్ రేట్లో ఉంటుంది.
ఈ షాప్ నేమ్ వచ్చేసి శ్రీ కన్యకా పరమేశ్వరి కలెక్షన్స్ అండి. Wholesale రేట్లకే మనకు అన్నీ ఇక్కడ దొరుకుతాయి. జస్ట్ డైలీ వేర్ టాప్స్ అయితే 4 వచ్చేసి 500కి 4 వస్తాయండి. అలానే 500కి 2 ఉన్నాయి, 600కి 2 ఉన్నాయి. అలా ఆఫర్స్ కూడా ఇందులో ఉన్నాయి, చాలా ఆఫర్స్ ఉన్నాయండి. ఈ సెక్షన్ అంతా చెప్పా కదా, చున్నీలు, leggings, inners, night dresses, nighties, అలానే వెస్ట్రన్ టాప్స్లో చిన్నవి ఉంటాయి కదా షార్ట్, అలాంటివి కూడా ఉంటాయండి. జస్ట్ అవైతే 100 రూపీస్ నుంచే ఉన్నాయి, చాలా బాగుంటాయి. మామూలుగా జీన్స్ మీదకి లెగ్గిన్స్ మీదకి వేసుకోవడానికి చాలా ఉపయోగపడతాయి. అలానే పటియాలా ప్యాంట్స్, ఇంకా ప్లాజో ప్యాంట్స్ అన్నీ అయితే ఇక్కడ దొరుకుతాయండి. మీకు ఏది కావాలన్నా కూడా ఈ ఒక్క షాప్కి వస్తే చాలు, మీరు ఎక్కడెక్కడో తిరగాల్సిన అవసరం లేదు. మీకు అన్నీ ఒకే చోట దొరికే ఏకైక షాప్ ఈ శ్రీ కన్యకా పరమేశ్వరి కలెక్షన్స్ అండి. Wholesale అండ్ రిటైల్ సేల్స్ అండి ఇది. చూసారు కదా, ఇది వచ్చేసి వనస్థలిపురంలో సుభద్రా నగర్లో ఉంది, మెయిన్ రోడ్కే ఉంటుంది. బయట వచ్చేసి ఇలా ఉంటుంది, లోపలంతా కూడా చూపించా కదా. ఇంకా మీకు ఏవి కావాలన్నా పార్టీ వేర్ కలెక్షన్స్ అయితే అద్దరిపోతాయండి. 3 పీసెస్ సెట్స్ అయితే జస్ట్ చూస్తున్నారు కదా, మీరు చూసే పింక్ అయితే జస్ట్ 550 రూపీస్ అండి. 3 పీసెస్ సెట్ 550కి ఇంత మంచిదంటే నమ్ముతారా? నిజమేనండి. ఈజీగా అది బయట మనకి 1200 అయితే అమ్ముతారు. కావాలంటే మీరు కంపేర్ చేసుకోవచ్చు. మీరు ఒకసారి కంపేర్ చేసుకుంటేనే మీకు తేడా తెలుస్తుంది. అలా తేడా తెలిసినప్పుడు నెక్స్ట్ టైం ఇంకెక్కడికి వెళ్ళకుండా ఇక్కడే కొంటారు. చూసారు కదా ఫ్రెండ్స్, అద్భుతమైన వీడియో. మంచి మంచి డ్రెస్సులు Wholesale ప్రైజులకి లభించే ఏకైక షాప్ శ్రీ కన్యకా పరమేశ్వరి కలెక్షన్స్, vanastalipuram, Subhadra Nagar. మీకు కావాలి అనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి అండి. అన్ని రకాల పిక్స్ అయితే మీకు వచ్చేస్తాయి. ఆల్రెడీ నేను షార్ట్స్ పోస్ట్ చేశాను, టాప్స్ అవన్నీ 500, 400 ఫీడింగ్ టాప్స్ అన్నీ చేశాను. మీకు ఏవి కావాలనుకున్నా కూడా మెసేజ్ చేస్తే నేను కొరియర్ చేస్తాను. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching friends. Bye. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. ఇంకా నా ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, అవన్నీ వాచ్ చేస్తారనుకుంటున్నాను. అలానే లైక్ కూడా చేస్తారనుకుంటున్నాను. Bye bye.